శ్రీమాత్రే నమః. ugadi శుభాకాంక్షలండి మన వ్యూవర్స్ అందరికీ కూడా. ఎలా జరుపుకుంటున్నారు పండుగను? తెలుగు సంవత్సరాది యుగాది ugadi అంటాం కదా. ఈ రోజున ఖచ్చితంగా ugadi పచ్చడిని తయారు చేసుకొని తినండి, ఇతరులకు కూడా పంచండి. ఇది మన అందరికీ తెలుసు, 6 రుచులతో కలిసి ఉంటుంది. ఈ 6 రుచులు జీవితంలోని వివిధ భావోద్వేగాలను తెలియజేస్తాయని మనకు తెలుసు. దీంతో పాటు ఖచ్చితంగా పంచాంగ శ్రవణం కూడా చేయండి. ఎందుకంటే రాబోయే సంవత్సర కాలంలో మన జీవితంలో గ్రహాల వలన కానీ నక్షత్ర బాధల వలన కానీ ఏవైనా దోషాలు ఉన్నట్టయితే మనం వాటిని సరిచేసుకొని వాటిని శాంతి చేయించుకోవడం కానీ, ఏదైనా దైవ నామజపం చేసుకొని కానీ వాటి నుండి బయటపడవచ్చు. కాబట్టి తప్పకుండా పంచాంగ శ్రవణం కూడా చేయండి. అయితే వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు చెప్తున్నారు, అటువంటిది కాకుండా ఒక జెన్యూన్ సోర్స్ నుండి మీరు వినండి. నాకంటే కూడా మీకే బాగా తెలుసండి ఏ ఛానల్స్లో ఎట్లా ఎవరు చెప్తే బాగుంటుంది అనేది. దాంతోపాటు మన ugadi పచ్చడిని కూడా అందరితో పంచుకోండి. ఖచ్చితంగా తినాలండి. మనము ఈ ఉగాదిలో చేసే వాటిలో ugadi పచ్చడితో పాటు ugadi నుండి శ్రీరామ నవమి వరకు 9 రోజుల పాటు ugadi పచ్చడిని రోజు చేసి దేవుడికి నివేదనగా పెట్టి ఆ ప్రసాదాన్ని మనం తినొచ్చండి. అదేవిధంగా మీకు తెలుసు, మనం శరత్కాలంలో ఎలా అయితే శారదా నవరాత్రులు చేస్తామో అమ్మవారికి, ఇప్పుడు కూడా ugadi నుండి శ్రీరామనవమి వరకు vasantha navarathri కూడా అలా చేయొచ్చండి. ugadi పచ్చడిని పెట్టచ్చు, పానకం పెట్టచ్చు, ఇంకా వడపప్పు అంటాం కదా దాన్ని పెట్టచ్చు. వడపప్పు చిన్న బెల్లం ముక్క రెండు కలిపి కూడా పెట్టచ్చు. ఇంకా ఏమైనా మనకి లలితా సహస్రంలో చెప్పినటువంటి అన్న నైవేద్యాలు ఏవైనా సరే తయారు చేసి మనం అమ్మవారికి సమర్పించవచ్చండి. మన వ్యూవర్స్ అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.